అక్కినేని నాగచైతన్య ఖరీదైన కానుక అందుకున్నారు. అది కూడా తన ప్రాణసఖి సమంత ఇచ్చిన విలువైన కానుక. సందర్భం ఏదైనా ఈ కానుక గురించి ప్రస్తుతం ఫిలిం సర్కిల్లో ఇంట్రెస్ట్గా మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ చైతుకు సమంత ఇచ్చిన కానుక ఏంటని ప్రశ్నిస్తే, ఇటీవల మార్కెట్లో కొత్తగా వచ్చిన Latest model BMW 7 series కారును కానుకగా ఇచ్చి సర్ప్రైజ్ చేసిందంట. ఈ కారు ఖరీదు దాదాపు 1.5 కోటి అని కూడా చెప్తున్నారు. TS 09 AXTR 1990 number ప్లేట్తో ఉన్న ఈ కారు చూడగానే ముచ్చట పడకుండా ఉండలేరని చెప్తున్నారు. ఈ కారుకి పర్మనెంట్ నెంబర్ ఇప్పటికే ఆర్డీఓకి పంపించింది. 5 రోజుల క్రితమే చైతుకు సమంత ఈ కానుక ఇచ్చి కాస్త ఆలస్యంగా వెలుగు చూసింది. ఏప్రిల్ 28న తన పుట్టినరోజు జరుపుతున్న సమంత తను కానుక అందుకోవాల్సింది పోయి ప్రియుడికే రివర్స్ కానుక ఇచ్చింది. ఈ సర్ప్రైజ్ను గ్రేట్గా అంటూ చెప్పుకుంటూ వచ్చారు. కాబోయే శ్రీమతి ఇచ్చిన అత్యంత విలువైన కానుకను చూసి మురిసిపోయిన చైతు ఆ కారుతో ఒక ఫోటో దిగి సోషల్ మీడియాలో షేర్ చేశాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.